ముస్లిం రిజర్వేషన్లపై జగన్ విష ప్రచారం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తీసేయమని స్పష్టం చేసిన చంద్రబాబు. గూడూరులో ఏర్పాటు చేసిన ప్రజాగళం సభకు టీడీపీ అధినేత చంద్రబాబు హాజరయ్యారు. గూడూరులో జనప్రభంజనం కనిపిస్తోందని, ప్రజల్లో పెద్ద ఎత్తున తిరుగుబాటు కనిపిస్తోందని అన్నారు. ప్రజల మనోభావాలకు అనుగుణంగా సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని స్పష్టం చేశారు. ఆలూరు, మంత్రాలయం, కోడుమూరు నియోజకవర్గాల్లో జనస్పందన చూస్తుంటే మనకు ఇక తిరుగులేదని పేర్కొన్నారు. అన్ని కులాలకు న్యాయం చేసే పార్టీ టీడీపీ పార్టీ అని, జనాభా తమాషా ప్రకారమే టికెట్లు ఇచ్చామని చంద్రబాబు వెల్లడించారు. సైకో జగన్ ఎప్పుడు మాటలు చెబుతూ మోసాలు చేసే వ్యక్తి అని విమర్శించారు. తాను చెప్పింది చేస్తానని, నలభై ఏళ్లు తనని ఆదరించారని, తాను మళ్లీ మీ అందరినీ అన్ని విధాలా అభివృద్ధి చేసి ఏపీని దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా మార్చేందుకు ముందుకు వచ్చానని చంద్రబాబు వివరించారు. రాష్ట్రంలో తీవ్రంగా నష్టం జరగడం వల్లే కూటమి కట్టామని స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి టీడీపీ ఎన్డీఏలోనే ఉందని, అలాగే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్డీఏలో ఉందని తెలిపారు. ఇక్కడుండే ముస్లిం సోదరులకు ఎవరికైనా అన్యాయం జరిగిందా, ఎప్పుడైనా అన్యాయం చేశామా అంటూ ప్రశ్నించారు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో హైదరాబాద్లో ముస్లిం యూనివర్సిటీ తెచ్చింది తానేనని స్పష్టం చేశారు. ఆ తర్వాత హజ్ హౌస్ కట్టి హైదరాబాద్ నుండి నేరుగా మక్కాకు పంపేందుకు ఏర్పాట్లు చేశామని, పదమూడు జిల్లాల్లో ఉర్దూను రెండో భాషగా ప్రారంభించింది తామేనని చంద్రబాబు అన్నారు. విభజన జరిగిన తర్వాత దుకాన్ ఔర్ మకాం పథకం ఇచ్చామని, దుల్హన్ పథకం కింద ముప్పై ఆరు వేల మందికి ముస్లిం ఆడబిడ్డలకు నూట ముప్పై ఆరు కోట్ల నిధులతో పెళ్లిళ్లు జరిపించామని గుర్తు చేశారు. ముస్లింలకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చామని, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడమని చంద్రబాబు చెప్పారు. రెండు వేల పద్నాలుగులో ముస్లిం రిజర్వేషన్ల కోసం సుప్రీంకోర్టులో ముస్లింల తరఫున న్యాయవాదులను ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. ఇప్పుడు సైకో జగన్ నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తామని ఇంటింటికి వచ్చి విషప్రచారం చేస్తున్నాడని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రిజర్వేషన్లు తీసేయమని, జగన్ చేస్తున్నది అబద్ధపు ప్రచారమని ఎవరూ నమ్మొద్దు అన్నారు. సుప్రీంకోర్టులో ముస్లింల కోసం ఎంతమంది న్యాయవాదులనైనా పెట్టి రిజర్వేషన్లు రక్షించుకునే బాధ్యత తాను తీసుకుంటానని హామీ ఇచ్చారు.